నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్. చాలామంది రైతులు మన పుచ్చ పంట సాగు వీడియోలలో పుచ్చ పంటలో ఎక్కువ ప్రాబ్లం అయినటువంటి తీగ పగుళ్ళు అనగా గమీ స్టెమ్ గురించి అయితే అడుగుతున్నారండి. ఈ వీడియోలో ఆ కమెంట్స్ కోసము అలానే నన్ను కాంటాక్ట్ చేసిన రైతుల కోసం అయితే ఈ వీడియో అయితే పర్టికులర్గా అయితే చేస్తున్నాను. పుచ్చ పంట సాగు చేసేటటువంటి రైతులకి ఈ తీగ పగుళ్ళు అనే సమస్య చాలా మేజర్ అయినటువంటి ప్రాబ్లం అండి. పట్టించుకోకపోతే, అది గమనించి టైం టు టైం మెయింటెనెన్స్ ఇచ్చుకుంటే అది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. మరి ఈ వీడియోలో ఈ తీగ పగుళ్ళు అనేది ఎందుకు వస్తుంది, వస్తే జరిగే నష్టాలేంటి, ప్లస్ మనకు ఎలా ఈ తీగ పగుళ్ళని నియంత్రించుకొని పంటలో మంచి దిగుబడులు తీసుకోవాలని చెప్పి నేనైతే నా అనుభవం ప్రకారము అలానే నాతో కాంటాక్ట్లో ఉన్నటువంటి కొంతమంది పుచ్చ సాగు చేసే రైతుల యొక్క అనుభవాలు తెలుసుకుని ఈ వీడియో ద్వారా నాకు వీలైనంత ఇన్ఫర్మేషన్ మీకైతే అందిస్తాను. మరి పుచ్చ పంట సాగులో మనకు ఈ స్టెమ్ బ్రేకింగ్ అనే సమస్య ఇరవై రోజుల వయసు పైబడిన మొక్క నుండి అటాక్ అయ్యి నలభై రోజుల లోపున్నటువంటి పంటలో ఈ స్టెమ్ క్రాకింగ్ అనేది వస్తూ ఉంటుందండి. ముఖ్యంగా ఈ స్టెమ్ క్రాకింగ్ రావడానికి గల కారణాలు చూసుకున్నట్టయితే తక్కువ ఉష్ణోగ్రత ఉన్నటువంటి సమయంలో పంట సాగులో ఉన్నట్లయితే మనకు స్టెమ్ క్రాకింగ్ వస్తుంది. ఇది ఒక సమస్య. మరి రెండవ కారణం చూసుకున్నట్టయితే పంటకు అవసరమైన దానికంటే నీరు ఎక్కువ పారుదలలో ఉన్నప్పుడు భూమిలోని తేమ శాతం పెరిగి దాని వల్ల మనకు డిడిమెలా బ్రయోని లేదా స్టాగ్నా పొరఫారసిస్ అని చెప్పే ఫంగస్ అయితే అటాక్ అయ్యి ఈ స్టెమ్ క్రాకింగ్ అయితే ఇది ఒక కారణంగా అయితే ఉంటుంది. ఇది ఒక రెండవ కారణము. మరి పుచ్చ సాగులో ఈ తీగ పగుళ్ళకి నేను గమనించిన మూడవ కారణం ఏంటంటే మొక్క గ్రోత్లో ఉన్నప్పుడు మనం ఇవ్వవలసినటువంటి పోషకాల కంటే అధిక గ్రోత్, అధిక ఫ్రూట్ సెట్టింగ్ కోసము విపరీతమైన ఫెర్టిలైజర్లు వాడి మనం ఇన్స్టాంట్గా గ్రోత్ని రంపించాలని ట్రై చేసినప్పుడు మొక్క దాని వయసుకు మించిన గ్రోత్ రావడంతో మీకు తీగలోని ఫైబర్ కంటెంట్ అనేది సరిపోక తీగలు అనేవి ఆ గ్రోత్ని తట్టుకోలేక చీలిపోతుంటాయి. ఇది నేను గమనించినటువంటి మూడవ రీజన్ అండి. మరి ఈ మూడు రీజన్లు ఏదైనా సరే పుచ్చ పంటలో వచ్చినప్పుడు మనము దీన్ని గమీ స్టెమ్ లేదా పుచ్చలో తీగ పగుళ్ళుగా మనమైతే గమనించాలి. ఇది పుచ్చకే కాదండి, వివిధ రకాలైనటువంటి తీగ జాతి పంటల్లో వస్తూ ఉంటుంది. మరి నేను డైరెక్ట్గా నా పొలంలో ఈ తీగ పగుళ్ళ వల్ల అటాక్ అయినటువంటి మొక్కలు చూపించుకుంటూ వాటి పక్కనే వాటికైనటువంటి ఫ్రూట్ సెట్టింగ్ కూడా మీకైతే చూపించానండి. ఈ గమ్మీ స్టెమ్ అనేది నార్మల్గానే వాటర్ మెలన్లో అయితే వస్తుంది.
పర్టికులర్ టైంలో గమనించి రైతు స్పందించి దానికి తగిన చర్య జాగ్రత్త చర్యలు తీసుకున్నప్పుడు ఇది పెద్ద సమస్య కాదు. దీన్ని పట్టించుకోకుండా, దీన్ని గమనించకుండా రైతు ఫార్మింగ్ని కంటిన్యూ చేస్తున్నట్టయితే ఇది లోపల లోపలనే అటాక్ అయిపోయి క్రాప్ అనేది డ్యామేజ్ అయిపోయేదానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి ఈ పుచ్చ పంటలో ఈ కాండం పగుళ్ళు వచ్చినప్పుడు తక్కువ స్థాయిలోనే గమనించినట్లయితే టాటా వారి బ్లైటాక్స్ అయితే సరిపోతుందండి. ఇది ఒక తక్కువ ధరలో దొరికేటటువంటి మంచి తెగుళ్ళు మందు. ఈ తీగ పగుళ్ళకి మనం డ్రిప్ ద్వారా భూమికి ఇచ్చినట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా స్ప్రేయింగే చేయాలన్నటువంటి అవసరం అయితే లేదు. టాటా వారి బ్లైటాక్స్ మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. ఒకవేళ తీగ పగుళ్ళు అధికంగా ఉన్నప్పుడైతే కూఫ్లో అనబడే tribasic copper sulphate thirty four point five percent fungicide అయితే ఎకరానికి అర లీటరు, దీనికి లైసిన్ అని చెప్పబడే మెడిసిన్ మెడిసినల్ పర్పస్ ఉన్నటువంటి ప్రోడక్ట్ యాభై గ్రాములని మిక్స్ చేసుకుని ఒక ఎకరానికి రెండు వందల లీటర్లు మిక్స్ చేసుకుని డ్రిప్కి అయితే ఇచ్చుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒకవేళ ఈ ప్రోడక్ట్ దొరకనట్లయితే రోకో కానీ లేదంటే పాస్పోకాప్ కానీ లేదంటే కొసైడ్, ఈ మూడు ప్రోడక్ట్లతో లైసిన్ లేదంటే ప్లాంటోమైసిన్ ఎకరానికి యాభై గ్రాముల చొప్పున కలుపుకొని డ్రిప్ ద్వారా ఇచ్చేదానికైతే ట్రై చేయండి. స్ప్రేయింగ్ కంటే డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటే వేరు వ్యవస్థ త్వరగా అబ్జర్వ్ చేసుకుని భూమి నుండి వచ్చినటువంటి ఫంగస్ ఏదైతే ఉంటుందో దాన్ని నియంత్రించుకుని తోట అనేది త్వరగా తిరుక్కునే దానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నేను ప్రోడక్ట్స్ యొక్క పిక్స్ అనేవి మీకు వీడియోలోనే ఇవ్వడం జరిగింది. సో మీకు అవైలబుల్ ఉన్నటువంటి ప్రోడక్ట్ని తెచ్చుకుని ఈ పుచ్చ పంటలో వచ్చేటటువంటి ఈ తీగ పగుళ్ళ సమస్యను విపరీతంగా భయపడకుండా, ఆందోళన పడకుండా క్లియర్ చేసుకుని మంచి నాణ్యమైన అధిక దిగుబడులను తీసుకుంటారని ఈ వీడియోని అయితే చేస్తున్నాను. మరి మన వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని.